హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో లెమన్ జ్యూస్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అదేంటి లెమన్ జ్యూస్ పౌడర్ అంటుంది అనుకుంటున్నారు కదా, అయితే ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలాగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకు చిటికెలో ఎప్పుడు కావాలంటే అప్పుడు లెమన్ జ్యూస్ని తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ పౌడర్ మనకు 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ నిమ్మరసం పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను 10 నిమ్మకాయలని తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి తేమ అనేది లేకుండా నిమ్మకాయల్ని బాగా తుడుచుకున్న తర్వాత హాఫ్కి నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్నాక ఒక్కొక్క నిమ్మకాయని తీసుకొని రసంని పిండుకోవాలి. చూడండి, ఇలాగా నిమ్మరసంని పిండుకోవాలి. ఇలానే అన్ని నిమ్మకాయల్ని పిండుకోవాలి. చూడండి, మొత్తం నిమ్మకాయలు పిండిన తర్వాత ఒక కప్పు జ్యూస్ అయితే వచ్చింది. చూడండి, ఇప్పుడు ఈ నిమ్మరసంని ప్లేట్లోకి వేసుకోవాలి. 2 ప్లేట్లోకి నేను నిమ్మరసంని వేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు ఒక ప్లేట్లోకి, మరో హాఫ్ కప్పు ఇంకో ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇందులోకి హాఫ్ కప్పు నిమ్మరసంని వేస్తున్నాను. ఇప్పుడు మిగతా హాఫ్ కప్పు ఇంకో ప్లేట్లోకి వేస్తున్నాను. చూడండి, ఇలాగ వేసిన తర్వాత ఇత్తనాలు ఉంటే తీసేయాలి. ఇప్పుడు ఈ ప్లేట్స్లోకి షుగర్ని వేసుకోవాలండి. ఒక కప్పు నిమ్మరసానికి 3 కప్స్ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఒక కప్పు షుగర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ షుగర్ని వేసుకోవాలి. చూడండి, ఒక కప్పు ఒక ప్లేట్లోకి వేసాను. నేను మరొక కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. చూడండి, మరొక కప్పు ఇంకో ప్లేట్లోకి వేస్తున్నాను. చూడండి, ఇలాగా 2 కప్పుల షుగర్ని ఇప్పుడు మనం యూజ్ చేశాను. మరో కప్పు షుగర్ తీసుకొని ఒక హాఫ్ కప్పు ఇందులోకి, మరో హాఫ్ కప్పు ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇందులోకి ఒక హాఫ్ కప్పు, అలాగే రెండవ ప్లేట్లోకి మరో హాఫ్ కప్పుని వేసుకొని ఇలాగ షుగర్ మొత్తం కలుపుకోవాలి. నిమ్మరసం షుగర్ మొత్తం కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా బాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు సెకండ్ ప్లేట్లో కూడా ఇదే సేమ్ కలుపుకోవాలి.
చూడండి, షుగర్ మొత్తం నిమ్మరసంలో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న వీటిని ఫ్యాన్ కిందనే ఒక 3 రోజుల పాటు ఆరనివ్వాలండి. ఖచ్చితంగా తేమ అనేది లేకుండా మనకు డ్రైగా అయితే అయిపోవాలి. చూడండి, ఇలాగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ కిందనే ఆరపెట్టుకోవాలి. చూడండి, ఇలాగ రెడీ చేసిన వాటిని ఫ్యాన్ కింద మాత్రమే పెట్టి ఆరపెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ డే చూపిస్తున్నాను. కొంచెం దగ్గర అయితే అయిపోయింది కదా. ఫోర్క్ తీసుకొని ఇలాగా కలుపుకోవాలి. ఇలాగా కదుపుతూ మంచిగా ఆరపెట్టుకోవాలండి. చూడండి, కొంచెం దగ్గర పడినట్టు అనిపిస్తుంది కదా. ఫోర్క్ తీసుకొని ఇలాగా కలుపుకోవాలి. మంచిగా తేమ అనేది లేకుండా ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ మనం ఇంకా 2 రోజుల పాటు వీటిని ఆరపెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ ప్లేట్లోనే చూపిస్తున్నాను, ఇప్పుడు సెకండ్ ప్లేట్లో కూడా చూపిస్తాను. చూడండి, ఇప్పుడు సెకండ్ ప్లేట్లో ఫోర్క్ తీసుకొని మంచిగా ఇలాగ కలుపుకుంటే వచ్చేస్తుంది. నిమ్మరసం అలాగే షుగర్ కూడా మంచిగా మెల్ట్ అయిపోయాయి. ఇలాగ కలుపుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మరొక 2 రోజుల పాటు ఆరనివ్వాలి ఫ్యాన్ కింద. ఎండలో అస్సలు ఎండ పెట్టకూడదండి. ఎండలో ఎండనివ్వకుండా ఫ్యాన్ కింద మాత్రమే ఇలాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేస్తేనే మంచిగా ఎండుతుంది. ముద్ద ముద్దలాగా ఉంటే ఎండదు కాబట్టి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్కి. ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. చూడండి, సెకండ్ డేకి చూపిస్తున్నాను. ఫస్ట్ డేకి సెకండ్ డేకి చాలా డిఫరెన్స్ అయితే మీరే చూస్తున్నారు కదా. ఈరోజు చూడండి, సెకండ్ డేకి కొంచెం పొడి పొడిగా వచ్చింది కదా షుగరు. చూడండి, 2 ప్లేట్లలో చూపిస్తున్నాను మీకు. కొద్ది కొద్దిగా అక్కడక్కడ చెమ్మ అనేది ఉంది. మళ్ళీ ఇలానే కలుపుకుంటూ ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. చూడండి, 2 ప్లేట్లని చూపిస్తున్నాను. 2 ప్లేట్లు సేమ్ ఇలానే పొడి పొడిగా అయితే ఉంది కదా. చూడండి, థర్డ్ డేకి మొత్తం పూర్తిగా ఎండిపోయింది. చూడండి, ఇలాగా అట్ల కాడని తీసుకొని ఇలాగా ప్లేట్ని కదిపితే మొత్తం వచ్చేస్తుంది. చూడండి, అట్ల కాడ తీసుకొని ఇలాగా ప్లేట్కి తీసుకుంటే మొత్తం షుగర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది, ఎక్కడ కానీ చెమ్మ లేకుండా మంచిగా డ్రైగా అయిపోయింది. చూడండి, చేతికి కూడా చూపిస్తున్నాను. చేతిలో తీసుకొని ఎక్కడ అస్సలు చెమ్మ అనేది లేనే లేదు. చూడండి ఎంత డ్రైగా ఉందో చేయి కూడా. ఇలాగ మొత్తం డ్రైగా ఆరనివ్వాలి ఫ్యాన్ కింద. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసం, చక్కెరని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, 2 ప్లేట్ల షుగర్ని నేను ఇందులోకి మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత ఫైన్ పౌడర్ లాగా వచ్చిందో, అస్సలు చెమ్మ అనేది ఎక్కడే కానీ లేదు. ఇలాగా మనం ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బాక్స్లోకి వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో కానివ్వండి, బయట కానివ్వండి, 6 నెలల వరకు స్టోర్ అనేది ఉంటుందండి. తేమ ఉంటే ఉండదు. పూర్తిగా డ్రై అయిన తర్వాతనే ఇలాగ పౌడర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నామంటే మనం చిటికలో ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమ్మ జ్యూస్ని తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పౌడర్తో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకొని ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ని వేస్తున్నాను.
ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. నేను 2.5 స్పూన్స్ పౌడర్ని అయితే వేసాను. ఇలాగ పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ చల్లనీళ్ళతో కాకుండా సోడాతో కూడా మనం ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అసలే ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ఇలాగా చల్లటి పానీయాలు తీసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్న సబ్జా సీడ్స్ని వేసుకోవాలి. ఆఫీస్కి వెళ్ళే వారు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒక చిన్న బాక్స్లో ఈ పౌడర్ని క్యారీ చేసుకుని ఆఫ్టర్నూన్ టైమ్స్ లంచ్ చేసిన తర్వాత ఇలాగా ఒక గ్లాస్ వాటర్లో ఈ పౌడర్ని మిక్స్ చేసుకొని తాగేయాలి. మంచిగా డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటారు పిల్లలు కూడా. ఇలాగ ఒక బాటిల్లో ఈ వాటర్ని మిక్స్ చేసి పంపిస్తే వాళ్ళు కూడా మంచిగా స్కూల్లోనే తాగేస్తారు. పిల్లలు కూడా, వాళ్ళు కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి ఈ రెసిపీ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.